శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారి రాశి వారికి గృహపరంగా ఎటువంటి దోషాలు వాళ్ళకి ఉంటాయి, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి చతుర్థాధిపతి మారుతూ ఉంటాడు. ఆ రకంగా వాళ్ళు ప్రత్యేకంగా దేని మీద శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మనకి లగ్నం మన జన్మజాతకం ఎంత ప్రభావం చూపిస్తుందో మన వాస్తు కూడా అంతే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దాని విషయంలో తెలుసుకోవాలి. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. మీరు గృహం కొనుగోలు చేసేటప్పుడు ముఖ్యంగా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు ముందే ఎమోషనల్ మదర్లీ నేచర్ ఎక్కువ ఉండేటువంటి జాతకులు లగ్నం అంటే కర్కాటకం అంటే. మీరు ప్రధానంగా ఆగ్నేయ దోషం లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మీకు చతుర్థ స్థానాధిపతి, లాభాధిపతి, పూర్వజన్మ కర్మను అందించే కారకుడు శుక్రుడు. శుక్రుడు గనక పాడయ్యాడు అంటే మీ ఇంట్లో ఆగ్నేయం పాడైంది. అక్కడ జరిగే ఫలితం ఏమిటి అంటే ముఖ్యంగా స్త్రీ అనారోగ్యంతో బాధపడడం, ధన విషయంలో రావాల్సింది రాకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ధన విషయంలో రాకుండా రాయి ఆగిపోతూ ఉంటుంది. వివాహాలు అవ్వవు శుక్రుడు కనుక పాడైతే. ఎందుకంటే శుక్రుడు వివాహానికి కారకుడు. చతుర్థ స్థానం నుంచి అంటే న్యాచురల్ ఫోర్త్ హౌస్ అయిన లగ్నం కర్కాటక లగ్నం నుంచి చతుర్థ స్థానమైన శుక్రుడు రాసుల్లో అంటే తులారాసుల్లో పాపగ్రహాలు ఉన్నా, పాపగ్రహాల్లో మరలా అక్కడ ఉట్టి శని ఉంటే ఏం కాదండి, శనికి ఎగ్జాల్టెడ్ ప్లేస్ అది. అలా కాకుండా శనికేతువులు, కుజుడు రాహువు, రవి రాహు ఇట్లా కొన్ని కాంబినేషన్స్ కనుక ఉన్నట్లయితే ఏమవుతుందంటే వివాహం జరగకపోవడము ఇట్లాంటివి జరుగుతాయి. నేను మీకు దీని మీద ఒక ఉదాహరణ చెప్తా, దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు, ఏం కంగారు పడక్కర్లేదు. చాలా మటుకు ఏమవుతుంటుందంటే ఆగ్నేయంలో బాత్రూములు పెట్టుకోవడము, ఆగ్నేయం తగ్గడము, పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం నేను ఒకసారి ఇది దాదాపుగా చాలా సంవత్సరాలు అవుతున్న అంశం, చాలా చెప్పాను కానీ నాకు ఇప్పటికిప్పుడు అది గుర్తుకొచ్చింది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఆగ్నేయము తగ్గినటువంటి ఇల్లు, కానీ వాళ్ళని అడిగితే మీ ఇంటి వాస్తుపరంగా ఏమైనా దోషాలు ఉన్నాయని నేను ఫోన్లో అడిగినప్పుడు, సార్ మా ఇల్లు అసలు ఈశాన్యం బ్రహ్మాండంగా పెరిగిందండి, అసలు మా ఇల్లుని చూసి అబ్బా ఈశాన్యం పెరిగిన ఇల్లు అంటుంటారు, కానీ మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈశాన్యం బ్రహ్మాండంగా పెరిగిందంటే ఎంత పెరిగింది అని అడిగా. దాదాపుగా ఒక పది ఫీట్ల దాకా పెరిగిందండి, ఇంకా అద్భుతం, అసలు మేము ఆ పది ఫీట్లు పెరిగిందనే ఉద్దేశంతోనే కొనుక్కున్నాం ఇల్లు అన్నారు. ఓహో, పది ఫీట్లు ఎక్కడా చెప్పలేదు నాయన వాస్తులో, ఈ సామాన్యం అంటే ఒక గింజంత పెంచమన్నారు, అన్నన్ని ఫీట్లు పెరగకూడదు, పెరిగితే ఆగ్నేయం తగ్గిపోద్ది అన్న. అదేంటి సార్ ఈశాన్యం పెరిగితే మంచిది కదా? పెరిగితే మంచిదే. ఎలా అంటే ఇప్పుడు చూడండి, మన బాడీలో వాత పిత్త కఫలు ఉంటాయి. వాతం పెరిగినా కఫం పెరిగినా పిత్తం పెరిగినా ఎక్కువగా బ్యాలెన్స్డ్గా ఎలా ఉండాలో వాస్తు కూడా అలా ఉండాలని చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు మరి ఎలా సార్ అంటే నేనేమడిగానంటే వారికి, ఏమంటే మరి మీకు తూర్పు ఆగ్నేయంలో ఎవరిదైనా స్థలం ఉంది కొనుక్కోవడానికి ఆస్కారం ఉందా అన్నప్పుడు, లేదు సార్ మాకు కొనుక్కోవడానికి ఆస్కారం లేదు, వాళ్ళు అమ్మరు.
అసలు అమ్మే ప్రసక్తే లేదు. పోనీ ఈశాన్యాన్ని కొంచెం తగ్గించి, కొద్దిగా ఎక్కువ కాదు కొంచెం తగ్గించి ఏమైనా చేయగలరా అంటే అది కూడా వాళ్ళకి సాధ్యపడదు. అప్పుడు నేను చెప్పిన రెమెడీ ఏమిటంటే చాలా సింపుల్ రెమెడీ అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఎవరికైనా ఆగ్నేయ దోషం ఏర్పడింది అంటే ఆగ్నేయం తగ్గిపోయింది, కొంతమందికి ఈశాన్యం పెరిగినప్పుడు వాయువ్యం తగ్గిపోతే కొంతమందికి ఆగ్నేయం తగ్గిపోతుంది. గ్రీన్ కలర్ ఆగ్నేయంలో లైట్ గ్రీన్ కలర్ వేసి చేసి అక్కడ కొన్ని మొక్కలు పెంచుకునేలా చేసి అక్కడ మీరు స్టీల్ పట్టి, స్టీల్ ఉంటుంది, స్టీల్తో చేసిన పట్టీని ఆగ్నేయ గోడకి, అంటే వీళ్ళకి ఏదైతే కంపౌండ్ వాళ్ళు తగ్గిందో ఆగ్నేయంలో ఆ గోడకు ఆగ్నేయం నుంచి తూర్పు వరకు కొంచెం ఆ స్టీల్ పట్టి అంటించినట్లయితే అది ఎనర్జీని పెంచుతుంది. అలాగే తూర్పు మధ్యలో, మరీ ఆగ్నేయంలో కాకుండా తూర్పు మధ్యలో ఒక రెక్టాంగిల్ అద్దం ఒకటి పెట్టించడం జరిగింది. అప్పుడు ఏమైందంటే ఆ ఇంట్లో పాపం వారికి ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలకి కూడా ప్రాబ్లం ఏంటంటే వివాహం అవ్వట్లేదు. అదేవిధంగా వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ, దాంతోపాటు పాపం ఆ ఇద్దరు పిల్లలకి కూడా మంత్ వచ్చేటువంటి దీంట్లో ఇబ్బంది రావడం, ఇటువంటివన్నీ. దానివల్ల ఏంటంటే వాళ్ళకి భయం, వివాహం అయిన తర్వాత సంతానం కలుగుతారు ఉంటుంది కదండి పాపం ఎవరికైనా కూడా. ఆ భయం కాస్త ఆ రెమెడీ చేసినప్పటి నుంచి పోయింది. మీకు ఎవరికైనా కూడా ఇలా ఆగ్నేయ దోషం ఉంటే ఈ రకంగా హ్యాపీగా రెమెడీ చేసుకోండి. మొట్టమొదటిగా వాస్తు చూసేటప్పుడు రఫ్గా చూడకూడదు. ఏదో ఇంట్లోకి ఎంటర్ అయ్యాము, ఎలా ఉంది ఆగ్నేయంలో కిచెన్ ఉంది కదా, వాయువు ఎలా ఉంది, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉంది, ఈశాన్యంలో డోర్ పెట్టేసాం అనేటువంటిది అసలు పనికి రాదు, గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీరు ఎప్పుడు వాస్తుపరమైనటువంటి చూసుకున్నా మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వర్గు నిర్ధారణ చేసుకొని ఆ డైరెక్షన్ తీసుకోవాలి. అంతేగాని తూర్పు ఉత్తరం చాలా మంచివి, దక్షిణం ఆగ్నేయం మంచిది కాదనే, దక్షిణము పడమర మంచిది కాదనేటువంటి ధోరణిలో ఉండకూడదు. శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు అలాగా. ఇక పాయింట్ నెంబర్ టూ, ఎప్పుడైనా వాస్తు రఫ్గా చూడడం కాకుండా ఈ రకంగా ప్లానింగ్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ప్లానింగ్ చేసి శక్తి చక్రము అంటారు దీన్ని. ఈ రకంగా శక్తి చక్రాన్ని అప్లై చేసి ఇలా పెట్టి అది ఎన్ని డిగ్రీస్ తిరిగింది. మొట్టమొదటిగా ఏంటంటే ఏదైనా ఒక వాస్తు గృహం మనం చూసేటప్పుడు రెండు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఒకటి ఇంటర్నెట్లో అక్కడ లొకేషన్ తీసుకొని ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, లేదా మాన్యువల్గా కూడా మనం మంచి కంపాస్ తీసుకోవాలి. ఏదో చిన్న చిన్న కంపాస్ల వల్ల సరిగ్గా రాదు. మిలిటరీ కంపాస్ దొరుకుతుంది. ఆ మిలిటరీ కంపాస్తో నార్త్ వైపు చూస్తే అది కొంతమందికి జీరో నుంచి ట్వంటీ థర్టీ లోపల కూడా కొన్నిసార్లు టిల్ట్ ఉంటుంది, లేకపోతే ఇటు సైడ్ టిల్ట్ ఉంటుంది, దక్షిణం వైపు టిల్ట్ ఉంటుంది. అంటే three forty, three fifty, three fifty five అలా ఉంటుంది కొంతమంది. ఎగ్జాక్ట్లీ అంతే ఉండాలని చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. టిల్ట్ చూసి ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని నీట్గా ఈ రకంగా రెక్టాంగిల్ ఉంటే రెక్టాంగిల్, స్క్వేర్లో ఉంటే స్క్వేర్లో అది ఎలా ఉందో చూసుకొని ఇలా శక్తి చక్రాన్ని అప్లై చేయాలి. ఇందులో సకల దేవతలు, అసురులు, జోన్స్, ఒక్కొక్క జోన్కి ఎవరెవరు దేవతలు ఉన్నారు అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా చూసుకొని ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో దాన్ని బట్టి దీన్ని సరిగ్గా చెక్ చేసుకొని ఏ ఏ జోన్ వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటిది తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈశాన్యము అనుకుంటే అప్పుడు చిన్న ఆలోచన విధానం, సంతానం సంబంధించిన. East south east, east north east అంటే తూర్పు ఈశాన్యము ఎంజాయ్ చేయలేకపోతుంటారు. తూర్పు కమ్యూనికేషన్స్ దెబ్బతింటే వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్స్ రాకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో కూడా సరైన సఖ్యత లేకపోతే. తూర్పు ఆగ్నేయము డీప్ థింకింగ్ సరిగ్గా చేయలేకపోతుంటారు, సంతానం మీద ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. ఆగ్నేయము లేడీస్కి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ రావడం, అంటే తగ్గిందా పెరిగిందా, ఏ జోన్ ఎంత ఉందా, అక్కడ ఏ దేవతా స్వరూపం పాడైందనేది చూడాలి. పదము పట్ పదం బట్టి కూడా ఇప్పుడు ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నాము, ఏదో ఈశాన్యంలో ద్వారం పెట్టమని ఎక్కడే చెప్పలే, అక్కడ దితిపదం వస్తే పెట్టమన్నారు, దితిపదం రాకపోతే అక్కడ పెట్టకూడదు. అలాగే ఎప్పుడు కూడా ఇంద్రాజయ తూర్పు అయితే, దక్షిణమైతే మూడు నాలుగు పదాల్లో ఎవరు పడ్డారు, పడమరైతే మూడు నాలుగు పదాలు, ఉత్తరం అయితే మూడు నాలుగు పదాలు, ఎక్కడొచ్చింది డిగ్రీస్ పర్ఫెక్ట్గా చూసి డిల్ టిల్ట్ చేసుకొని ఆ పదాలు అక్కడ ఆ పదపరంగా పద విభజన చేసి మీరు అక్కడ ద్వారం పెట్టాలి. అలాగే ఇంట్లో కట్టుకునేటువంటి మనకి బాత్రూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే కొన్ని కొన్ని నేను చూసినప్పుడు జస్ట్ ఆ టాయిలెట్స్ కట్టినటువంటి ప్లేస్మెంట్ తప్పు వల్ల ఇబ్బంది వచ్చింది. అలాగే ఇప్పుడు దక్షిణాగ్నేయం అనుకోండి, దక్షిణాగ్నేయంలో కనుక మీరు ఏదైనా బాత్రూమ్స్ కట్టుకున్నారు, శక్తి నశించుతుంది, అక్కడ నెయ్యి పెట్టమని చెప్పారు. శక్తిని ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణం, ప్రొఫెషన్ గ్రోత్ ఇచ్చేటువంటి ప్రదేశం దక్షిణే సైంధత అంటారు. అంటే ఏమిటి, దక్షిణ వైపు తలబెట్టి పడుకోమన్నారు. దక్షిణ నైరుతి, దక్షిణ నైరుత్యో మృదయ పురుషత్యాగ మందిరం, అక్కడ బాత్రూమ్స్ కట్టుకోమని చెప్పాడు శాస్త్రంలో. విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో చాలా స్పష్టంగా ఈ విషయాలు ఉన్నాయి. ఇక నైరుతి, నైరుతి అంటే ఏంటి, నైరుత్యత శస్త్రగారు అన్నారు. అంటే ఏమిటి, మీ యొక్క పనిముట్లు, మీరు ఏదైతే మీ ప్రొఫెషన్ ఏదైతుందో దానికి సంబంధించిన అక్కడ పెట్టుకోమన్నారు. పడమర నైరుతి, పడమర నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం, మీ పుస్తకాలు అక్కడ పెట్టుకోవాలి, మీ పిల్లల పుస్తకాలు, మీ పుస్తకాలు కానీ ఏమైనా. అలాగే పడమర gains and profits, gains and profits తగ్గుతాయి అక్కడ ఏదైనా దోషం ఉంటాయి. పడమర వాయువ్యం మీ ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు, ఎక్కువ డిప్రెస్ అయిపోతాడు. వాయువ్యం భాండార సంస్థితం, చాలామంది తెలియక వాయువ్యంలో పెంట అని బాత్రూములు కట్టుకుంటున్నారు, ఎక్కడా శాస్త్రంలో లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే పడమర వాయువ్యంలో మనకి గోశాలలు పెట్టుకోమన్నారు. మనకి ఇంట్లో ఉండేటువంటి ఇవి ఇవి ఉంటాయి, ఇవి కుక్కలు, గోవులు, గుర్రాలు ఇలాంటివి పెట్టుకునేటువంటి ప్రదేశం. పడమర వాయువ్యో మృదయే లేదా పడమర వాయువ్యో భాండార సంస్థితం అంటే భాండాగారం, ధాన్యపు భాండాగారాలు పెట్టుకునేవారు. ఉత్తర ఉత్తర వాయువ్యం అంటే ఏమిటి, అక్కడ పాడైతే ఇద్దరి మధ్యని ఉండేటువంటి అట్రాక్షన్ దెబ్బతింటుంది భార్యాభర్తలది. ఉత్తరైనది సంస్థితం, తెలియక ఉత్తరం వైపు బాత్రూములు కడుతున్నారు ఇవాళ రేపు కన్స్ట్రక్షన్స్లో, నిధులు ఉంటాయి అక్కడ, ఈ కుబేరస్థానం అది, అక్కడ పోయి మలమూత్ర విసర్జనలు ఎలా చేస్తారు? ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యతు, మెడిసిన్స్ పెట్టుకునే ప్లేస్. ఈశాన్య దేవతాగృహం, ఈ మధ్య ఏంటంటే ఈశాన్యంలో దేవతాగృహం కట్టకూడదు బరువు అంటున్నారు, తప్పండి. ఈశాన్య దేవతాగృహం అనేటువంటిది మీకు విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో చాలా క్లియర్గా ఉంది శ్లోకం. నువ్వు ఎలాగ కట్టుకోవు, కాకపోతే లోపల మెట్టు సిమెంట్తో కట్టకూడదు, హైట్ ఉండకూడదు. కాబట్టి ఇంటి లోపల అపార్ట్మెంట్ ఇండివిజువల్ హౌస్లో ఆ గది సెపరేట్గా పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి దోషము లేదు. కాకపోతే మీరు టెర్రస్ మీద ఒక కట్టి ఈశాన్యంలో కేవలం టెర్రస్ మీద ఒక పెట్టి నైరుతి డౌన్ అయితే అప్పుడు మాత్రం దోషం గుర్తుపెట్టుకోండి. కానీ నైరుతిలో ఆల్రెడీ ఒక గది ఉందండి, ఈశాన్యంలో మేము చక్కగా ఓపెన్ పెట్టుకోవాలని అక్కడ కట్టుకున్నప్పుడు దోషము లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.